స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే కొండ దిగుతున్నాము. కొండ దిగేటప్పుడు మనకు hundred rupees ninety rupees charge చేస్తారు. నైంటీ రూపీస్ టికెట్ తీసుకొని మనల్ని అయితే కిందికి అయితే దించుతారు. బస్సులు అయితే ఫుల్గా ఉంటాయి. మనం బస్సుల గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. మీకు ముందు వీడియోలో అయితే వరాహస్వామి దర్శనం అయితే అయిపోయిందని చెప్పాను కదా. వరాహస్వామి దర్శనం అయిపోయాక వెంగమాంబలో టిఫిన్ అయితే చేసాము. లాకర్ కాడికి వెళ్ళి ఒక మూడు గంటల వరకు అయితే పడుకున్నామండి. రెస్ట్ తీసుకున్నాము. నైట్ అయితే నిద్ర లేదు. మేమైతే నాలుగు గంటలకే లేసాము. అనుకోకుండా తిరుపతికి వచ్చేసాము. మేము అరుణాచలం వెళ్దామని టికెట్లు బుక్ చేసుకున్నాము. ఎందుకో ఏమో స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్దామని నాలుగు గంటలకే ట్రైన్ దిగేసి అక్కడ టికెట్ కింద టోకెన్ తీసుకొని టోకెన్ అయితే పది గంటలకైతే మాకు దర్శనం అయితే అయింది. పది గంటలకు వచ్చేసరికి లాకర్ ఫ్రీ లాకరే, లాకర్ తీసుకొని సామాన్ అంతా అందులో పెట్టుకొని కోనేట్లోకి వెళ్ళేసరికి కోనేట్లో అయితే స్నానం అయితే చేయిస్తలేరు అని ఆ వీడియోస్ అయితే ముందు వీడియోలో ఉంటుంది చూడండి. అన్నీ అయిపోయాక మూడున్నరకైతే ఫ్రీ బస్, మూడు గంటలకు ఫ్రీ బస్ ఎక్కేసామండి. ఎక్కేస్తే మనకు సర్వదర్శనం ఎక్కడ ఉంటుందో అక్కడైతే వాళ్ళు అయితే ఆపుతారు. త్రీ హండ్రెడ్ దర్శనం కాడ అయితే వేరే ఆపుతారు, ఫైవ్ హండ్రెడ్ అయితే వేరే ఆపుతారు. మనం చెప్పాలి ఫస్ట్ ఫ్రీ బస్సు ఎక్కేసి చెప్తే వాళ్ళైతే అక్కడ ఆపేస్తారు. అక్కడ నుంచి కొంచెం దూరం అయితే నడవాలి. నడిచి టోకెన్ చూపించి లైన్లో అయితే నిలబడ్డామండి. మేము మూడున్నరకు లైన్ కడితే ఎనిమిదిన్నర వరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ తిరుపతిలో వర్షం అయితే పడింది. ఒకసారి మేము లైన్లో ఉన్నప్పుడు మాకు టిఫిన్ కూడా పెట్టారు. ఉప్మా లెక్క, దొడ్డు రవ్వ లెక్క ఉప్మా అయితే పెట్టారు. నాకైతే నచ్చలేదండి, తినలేదు. అక్కడ బయట వేరే కిటికీల నుంచి అయితే ఫ్రూట్ జ్యూసులు, బిస్కెట్లు, మిక్చర్ ప్యాకెట్లు అవి అయితే అమ్ముతున్నారు. నాకైతే అసలు మధ్యాహ్నము అన్నము వెంగమాంబల తినేసాను. మధ్యాహ్నము మేము లాకర్ కాడ పడుకున్నామని చెప్పాను కదా, అక్కడ పడుకొని వచ్చేసాము. వచ్చేసాము తర్వాత వెంగమాంబలో అన్నం తిని దైవ దర్శనానికి అయితే లైన్ కట్టాము. ఆ వెంగమాంబలో నాకైతే ఆ ఉప్పు కారం లేదు, అసలు అన్నం తినబుద్ధి కాలేదు. అక్కడ ఒక రెండు మిక్చర్ ప్యాకెట్లు కొనుక్కొని లైన్లో అవి మేము ముగ్గురం షేర్ చేసుకున్నాము. ఆ ఉప్మా కూడా తినలేదు. దైవ దర్శనం అయిపోయాక లడ్డు అయితే ఇస్తారు. లడ్డు ఒకటి తీసుకొని మనకు కావాల్సిన లడ్డూలు లడ్డూలకైతే కౌంటర్ కాడికి వెళ్ళి లడ్డూలు తీసుకొని వచ్చి నైట్ పడుకొని పొద్దున్నే అయితే బస్సు ఎక్కుదామనేసరికి మిస్ అయిందండి. పొద్దున్న టిఫిన్ చేసి టీ తాగేసి మళ్ళీ వేరే బస్సు అయితే ఎక్కి కిందికైతే వచ్చాము. ఇదైతే అంతా తిరుపతి బస్ స్టాండ్. అక్కడ తిరుపతిలో అరుణాచలం వెళ్ళే బస్సులు ఎక్కడ అంటే ఇరవై ఏడో నెంబర్ ప్లాట్ఫారం నెంబర్ అడగండి, తిరువణ్ణామలై. అక్కడి నుంచి అయితే డైరెక్ట్ తిరువణ్ణామలై ఉండేది వేలూరు బస్ అయితే ఎక్కాలని చెప్పేశారు. వేలూరు బస్ అయితే ఎక్కేసాము. నూట యాభై రూపాయల టికెట్ అయితే తీసుకున్నారండి. నూట యాభై రూపాయలు ఇచ్చేసి కూర్చున్నాము. మధ్యాహ్నం అయితే అయ్యింది.
రంగరంగం దర్శనం చేసుకొని రాంగ కిందికి రాంగ ఆ వెంకటేశ్వర స్వామిని అయితే పునర్దర్శన ప్రాప్తిరస్తు స్వామి అని మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. మళ్ళీ మళ్ళీ వచ్చి నీ దర్శనం చేయించుకోవాలి నాయన అని బస్సులో నుంచి వెళ్ళి కూడా వీడియో తీసుకుంటూ పునర్దర్శన ప్రాప్తిరస్తు అయితే మొక్కుకున్నాను. స్వామివారి దర్శనం అయితే ఏ ఆటంకాలు లేకుండా హ్యాపీగా జరిగిపోయిందండి. పొద్దునైతే కొంచెము నేనైతే టూ లీటర్ కూల్ బాటిల్ అయితే తీసుకుపోయానండి. బాటిల్ అయితే నేను నైట్ లాకర్లో మా లాకర్లో పెట్టగా లా ఖాళీగా లాకర్ ఉందనేసి వేరే లాకర్లో పెట్టేశాను. వాళ్ళు వేరే వాళ్ళు లాక్ తీసుకొని ఆ లాకర్లో బాటిల్ ఉంది. వాళ్ళైతే ఏం పెట్టలేదు, ఒక బాటిలే ఉంది. ఆ బాటిల్ అందులో లాకేసుకున్నారు. దానివల్ల కొంచెం లేట్ అయింది. అదొక షార్ట్ వీడియోలో చెప్తానులేండి. కొంచెం మధ్యలోకి వచ్చేసరికి ఇక్కడ రెస్టారెంట్ దగ్గర బస్ అయితే ఆపేశారు. తినేవాళ్ళు తింటారు, వాటరు, టీ, వాష్రూమ్స్ అన్నీ ఎవరి ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు వాళ్ళైతే తీర్చుకుంటారు. నేనైతే ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఇంకా నాకు టెన్షన్ అయితే పెరిగిపోతుంది. ఫస్ట్ బస్సు ఎక్కంగానే టెన్షన్ పెరిగిపోయింది. ఎందుకని అనుకుంటున్నారా? మేము ముగ్గురం అయితే వెళ్ళాము. నేను, మా మామయ్య వాళ్ళ కొడుకు, అమ్మ, ముగ్గురం అయితే వెళ్ళాము. అనుకోని అరుణాచల దర్శనం, అనుకోని అరుణాచల దర్శనం కానీ మాకైతే ఎవరికి తమిళం రాదు, హిందీ రాదు, ఓన్లీ తెలుగు మాత్రమే వస్తుంది. ఈ తెలుగు మాట్లాడుతూ తిరుపతిలో అయితే నెగ్గగలం నేను. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి, రెండు సార్లు అయినా వీలైతే కంపల్సరీ సంవత్సరానికి ఒక్కసారి అయితే తిరుపతికి వెళ్తాను. ఇంకా వీలుంటే రెండు సార్లు కూడా వెళ్తాను. రెండు సార్లు అయినా వెళ్తాను. తిరుపతిలో ఎక్కడ వదిలిపెట్టినా వస్తాను, అంత ధైర్యం ఉంది. తిరుపతిలో ఒక్కదాన్నైనా ఉంటాను. మా మమ్మీ కూడా అసలు మా మమ్మీ కూడా అప్పచెప్పినా కూడా మా మమ్మీ కూడా వచ్చేస్తుంది. మా మమ్మీతోటి కూడా అంత తిరుపతి అంటే మాకు అంత అది అలవాటైపోయింది. ఇప్పుడు అరుణాచలం అని అంటే ఫస్ట్ భయమైంది. నేనైతే వేలూరు బస్ స్టాండ్లో బస్సు దిగినాక తిరుమలమలై బస్సు అయితే ఎక్కేసాము. ఇది తిరుమలమలై, అరుణాచలం అనరు, తిరుమలమలై అంటారు. అక్కడి నుంచి వెళ్ళి ఒక seventy five rupees bus ticket అండి. అక్కడి నుంచి అయితే బస్సులో అయితే ఎక్కేసాము. స్వామి నువ్వే దారి చూపించాలి, మాకైతే ఎవ్వరూ తెలియదు, నీ దర్శనానికైతే వస్తున్నాము, ఫస్ట్ టైం అనుకోకుండా అరుణాచల దర్శనానికి అయితే వస్తున్నాము, అన్నీ నువ్వే చూసుకోవాలి నా స్వామి అని అక్కడ బస్సులో అయితే స్వామివారి స్టిక్కర్ అయితే అతికించారు. ఆ స్వామిని అయితే నేను మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. నేను కోరుకున్న కోరిక నెరవేర్చాడు స్వామి అయితే. మేమైతే అరికాలు ముళ్ళంటకుండా స్వామిని దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకొని సేఫ్గా ఇంటికి ఈరోజు వచ్చామంటే అంతా స్వామి దయ్యానండి. ఆ ఏడుకొండల వాడి దయ, అంతా అరుణాచల శివ దయనండి. అరుణాచల శివ ఎప్పుడెప్పుడు వస్తాడో అనుకుంటా చూసాము. అరుణాచలం అయితే వచ్చేసింది. అక్కడికి రాగానే మా గొంతులైతే ఊరుకోలేదు. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అని అయితే కొంచెం సేపు అయితే ఆ స్వామివారిని అయితే స్మరించుకున్నాము. అమ్మ నేను అయితే.
అక్కడికి వెళ్ళగానే వర్షం అయితే, మేము వెళ్ళక ముందుకే వర్షం అయితే పడిందండి. మాకైతే మధ్యలో ఒక రైల్వే స్టేషన్ స్టాప్ అయితే వచ్చేసింది. అక్కడ స్టాప్ దగ్గర అయితే ఒక ఇద్దరైతే కలిశారు. మీరెటు వెళ్తున్నారు, మీరెటు వెళ్తున్నారు అని తెలుగు మాట్లాడుతుంటా అంటే మేము అరుణాచలం అంటే మేము అరుణాచలం మేము అరుణాచలం అని అన్నారు. అక్కడ కొంచెం అయితే భయం అయితే తేలిపోయింది. అరుణాచలం అయితే వచ్చేసాము. మనం చేసే గిరి ప్రదక్షిణ కొండ అయితే ఈ అరుణాచల శివయ్యేనండి. ఆ అరుణాచల శివయ్య చూడండి ఎంత వెడల్పుగా అందంగా ఉన్నాడో. పైనుంచి అయితే ఇట్లా పొగ టైప్లో వస్తుంది. మేము వెళ్ళేసరికి వర్షం పడింది. వర్షం పడుట్లా అలా అయితే వస్తుంది. ఫైనల్గా బస్ స్టేషన్లో అయితే దిగేసామండి. అందరం బస్సు దిగేశాక ఒక రెండు ఫ్యామిలీలు తెలుగు ఫ్యామిలీలు అయితే కలిశాయి. ఒకరు వైజాగ్, ఒకరేమో మన కరీంనగరే. కరీంనగర్ వాళ్ళు కూడా మనకు తోడుగానే ఉన్నారు. వాళ్ళు కూడా ఫస్ట్ టైం మన లెక్కని, మేము ఎలా ఫస్ట్ టైమో వాళ్ళు కూడా ఫస్ట్ టైమే. అందరం కలిసి వైజాగ్ వాళ్ళైతే వాళ్ళైతే పద్దెనిమిది సార్లు వచ్చారట. పున్న పున్నానికి అయితే వస్తారట. వాళ్ళను అనుసరించి అయితే మేము ఇక్కడ నుంచి వెళ్ళి ఇట్లా వెళ్ళాలి అట్లా వెళ్ళాలి అని వాళ్ళు చెప్తే, వాళ్ళ ఆ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తే మేమైతే కరీంనగర్ వాళ్ళం మేమైతే వినేసాము. మేము ముగ్గురం కలిసి ఆటోకి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి వెళ్ళి ఆటోకు మనము సపరేట్గా అడిగితే హండ్రెడ్ రూపీసు ఫిఫ్టీ రూపీస్ అని అయితే చార్జ్ చేసి అడుగుతారు. మనం షేర్ ఆటో మనం ఒక నలుగురు ఐదుగురం కలిసి షేర్ ఆటో ఇట్లా తీసుకొని వెళ్తే మనం ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మేము మాకు తెలియదు కాబట్టి వీళ్ళైతే చెప్పారు. వీళ్ళు పద్దెనిమిది సార్లు వచ్చారని చెప్పాను కదా. వాళ్ళైతే లాకర్ తీసుకోండి రూమ్స్ కన్నా, రేపే పౌర్ణమి కదా, చాలా మంది ఉంటారు, చాలా రేట్లు చెప్తారు, లాకర్ అయితే తీసుకోండి. లాకర్కి అయితే ఒక రోజుకు హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మనం వేరే సపరేట్గా రూమ్స్ తీసుకుంటే ఒక రోజుకైతే థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారని చెప్పేశారు. సరే ఓకే, మీరు లాకర్ తీసుకుంటారా మీరు రూమ్స్ తీసుకుంటారా అని మమ్మల్ని అయితే అడిగేశారు. మేము లాకరే తీసుకుంటామని చెప్పేశాము. మేము ఏం లాకర్ తీసుకున్నామో ముందు మళ్ళీ ముందు అయితే వీడియో తీసాను, చూపిస్తాను. ఫ్రెష్ అప్ అయిపోయాక స్వామివారి గోపురం, రాజగోపురం అండి ఇది, ముందు మెయిన్ గోపురము. అక్కడికి వెళ్ళి వచ్చేద్దాం. మనకైతే లాకర్ కాడికి గోపురం అయితే కనిపిస్తుంది. చూద్దాము, వచ్చి స్వామివారిని ఒకసారి చూసి వెళ్దామని అయితే నేనైతే వచ్చేసాను. ముందు రాజగోపురం ముందు ఇలా మఠం అయితే ఉంటుంది. మఠం ముందు అయితే అందరూ హారతి కర్పూర బిళ్ళలు అయితే కాల్చేసి కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడి నుంచేలే మన గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తారండి. ఇదే మెయిన్ అరుణాచలంలో మెయిన్ అడ్డా అంటే ఇదే. ఇక్కడి నుంచేలే గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతారు. మనం లాకర్ తీసుకుని నేను అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికైతే చాలా దగ్గరండి, అంత ఒక పావు కిలోమీటర్ కూడా లేదు నాకు తెలిసి. వీళ్ళైతే కరీంనగర్ ఫ్యామిలీ వాళ్ళని చెప్పేశాం కదా, ఇటు ముందు వస్తున్నారు. వాళ్ళైతే మేము వెళ్ళిన రోజే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేశారు పాపం. వాళ్ళకు నెక్స్ట్ డేనే ట్రైన్ ఉంది. మేమైతే తాత్కాలిక్ బుక్ చేసుకున్నాం కదా, మళ్ళీ కూడా తాత్కాలికే బుక్ చేసుకుంటాం అన్నట్టుగా మేము గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేసాం. కానీ అంత ముందుకు మేము ఫస్ట్ బుక్ చేసుకునేది ఉంటే అగో వాళ్ళైతే బాయ్ చెప్తున్నారు. వీళ్ళు మాతోటే వచ్చేసారు. పిల్లలును వాళ్ళ అత్తయ్య అయితే ఆటోలో అయితే వెళ్ళారు. వీళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ అయితే వాళ్ళు నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు గిరి ప్రదక్షిణ. వాళ్ళు అయితే నైటే స్టార్ట్ చేశారు. మీరు చెయ్యరా అంటే మేము ఇంత దూరం వచ్చి పౌర్ణమి రోజే స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా మేమైతే ఆగేసాము. ఇక్కడి నుంచేలే కొబ్బరికాయ కొట్టేసి హారతి కర్పూరం అయితే వెలిగించి స్వామివారిని అన్నీ నువ్వే చూసుకోవాలి శివయ్య, నువ్వేమిస్తావో అదే ఇవ్వు నాకు అని నేనైతే వేడుకున్నాను. నేను ఇది కావాలి అని నేను ఆ శివుణ్ణి అయితే వేడుకోలేదండి. నువ్వేది ఇస్తావో అదే మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను, నా ఆరోగ్యం అయితే బాగుండాలి అని ఆ శివయ్యనైతే వేడుకున్నాను. ఒకసారి వీడియో తీసుకొని వద్దాం. రేపు పౌర్ణమి వేళలో చాలా మంది ఉంటారు. అసలు నువ్వు నేను చెప్ వాళ్ళు చెప్తే నేను అసలు నిజమో అబద్ధమో అనుకున్నాను, కానీ నేను కళ్ళ నిండా చూశానండి చాలామంది ఉంటారని. ఇప్పుడైతే గోపురం ఎదురుంగా వీధేనండి మేము తీసుకున్నది, లాకర్ తీసుకున్నది గోపురం ఎదురుంగా వీధి. అక్కడి నుంచి వెళ్ళి అయితే మేము ముందుకైతే వెళ్ళాము. అక్కడ కొంచెం వీడియో తీసుకొని అయితే ముందడికైతే వచ్చేసాము. అక్కడ మేము లాకర్ తీసుకుని ఇవన్నీ రూమ్స్ షాపులే ఉంటాయి, మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. అసలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు తెలుగు వాళ్ళే వచ్చారండి. నిజం చెప్పాలనంటే ఫిఫ్టీ పర్సెంట్ తెలుగు వాళ్ళే, తెలుగు మాట్లాడే వాళ్ళే. లాకర్లో అయినా తెలుగు మాట్లాడే వాళ్ళే, లాకర్ తీసుకున్న కాడ గిరి ప్రదక్షిణ తెలుగు వాళ్ళే, దైవ దర్శనంలో తెలుగు వాళ్ళే. ఫిఫ్టీ పర్సెంట్ కంటే అసలు నాకు తెలిసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అని అనుకుంటాను నేనైతే. నాకు అనుగుణంగా అందరూ కూడా తెలుగు వాళ్ళైతే ఉన్నారు. నేనైతే చాలా భయపడ్డాను. ఇదైతే రాత్రి తీసిన వీడియో. ఫ్రెష్ అప్ అయిపోయాక గోపురం కాడికి వెళ్ళి వీడియో తీసుకొని వచ్చేసాము. వాళ్ళైతే మాతోటి వచ్చిన వాళ్ళు వాళ్ళు గిరి ప్రదక్షిణ అయితే చేసుకున్నారు. మేము పౌర్ణమి రోజు నెక్స్ట్ డే పౌర్ణమి కదా, ఆ రోజు అయితే చేసుకుందాం, ఇంత దూరం వచ్చామని ఊరుకున్నాము. మేమైతే లాకర్ తీసుకుంది ఇక్కడేనండి, అప్పరస్వామి మఠం, స్వామిగల్ మఠం అట. చూడండి ఎన్ని చెప్పులు ఉన్నాయి. ఇది ఫేమస్ అరుణాచలంలో, ఇది ఫేమస్ లాకర్. అప్పరస్వామి మఠం అని అంటే ఆటో వాళ్ళు ఎవరైనా తీసుకొస్తారు. బయట చెప్పులు ఇడిసి లోపలికైతే వెళ్ళాలి. ఇలా ఉంటుంది లోపల. లోపలికి వెళ్ళంగానే శివుడైతే అరుణాచలంలో శివుడు ఎంత అలంకరించుకొని ఉంటాడో అంత అలంకరించుకొని అయితే ఉంటాడు. ఇక్కడ బయట ఈ లాకర్లు వెనకటి నుంచేలే ఉందట ఈ అప్పరస్వామి గల్మఠము. శివయ్య చూడండి ఎంత అందంగా ఉన్నాడో నా తండ్రి. ఒక వీడియో కూడా తీసుకున్నాను నేను, షార్ట్ వీడియో కూడా తీసుకున్నాను, లాంగ్ వీడియో కూడా. అక్కడనే శివయ్య దగ్గర చాలా మంది మొక్కుకొని అయితే స్వామివారి దర్శనానికి కూడా వెళ్తున్నారు. ఇక్కడైతే ఇది పక్కనున్న దేవుళ్ళు కుమారస్వామి, గణపతి, అమ్మవారు, ఇంకేమేమో దేవుళ్ళు ఉన్నాయండి. మనకు తెలిసినవి అయితే చెప్పేశాను, తెలియని దేవుళ్ళు కూడా చాలా వరకు ఉన్నాయి. స్వామివారిని అయితే చూపించాను కదా, ఎంత అందంగా రోజు అలంకరిస్తారండి. మేమున్న రెండు రోజులు కూడా అలంకరించారు. ఇక మనం అరుణాచలంలో ఆ గణనాథుని విగ్రహాలు గుళ్ళు అయితే మనం చెప్పదలవమండి, అన్నీ ఉన్నాయి. లాకర్ తీసుకుంటే ఇలా ఉంటుంది, చేపలు ఇస్తారు. లాకర్ ట్యామ్ తాళాలు ఇస్తారు. ఒక రోజుకు వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. మేము ఇక్కడ రెండు లాకర్లు అయితే తీసుకున్నాము. కానీ రెండు లాకర్లకైతే మాకు సిక్స్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా టూ హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకున్నారు. వెళ్ళేటప్పుడు అయితే ఇచ్చేశారు. ఇక్కడైతే పడుకొని పొద్దున లేచి దైవ దర్శనానికి అయితే వెళ్ళామండి. ఆ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది. ఎందుకనంటే ఈ వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. మేము దైవ దర్శనం వెళ్ళినప్పటి నుంచి వెళ్ళి గుళ్ళో కొన్ని అయితే వీడియోస్ చేశాను. సాధ్యమైనంత వరకు అయితే కొన్ని తీశానండి. ఇప్పుడైతే పొద్దున ఫోర్కి అయితే లేచి స్నానాలు చేసి పౌర్ణమి చంద్రుడు చూసారా, ఇలా లైన్లు ఇట్లా వరుస కొద్దీ ఉన్న లైట్లేమో గోపురం, పక్కన ఉన్నదేమో పౌర్ణమి చంద్రుడు, వెన్న వెనకాలనేమో గిరి ప్రదక్షిణ కొండ అండి. దేవుడు చూడండి ఎంత బాగున్నాడో. ఈ మేము పొద్దున వెళ్ళి దైవ దర్శనం అయితే చేసుకొని క్యూ అయితే కట్టాము. ఇప్పటి నుంచి వెళ్ళి వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఎందుకంటే వీడియో ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెమే తీసాను, కట్ చేస్తున్నాను. ఇప్పటివరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, మీ ఎవరికైనా షేర్ అయితే చేయండి. మీ బంధు.